హలో ఫ్రెండ్స్, ఈరోజు బ్యాచిలర్ స్టైల్ చికెన్ కర్రీ చేసుకున్నారండి. బాగా బయట తిని తిని బోర్ కొట్టేసింది. ఒకసారి హెల్త్ కాన్షియస్ కోసం మనం ఇంట్లోనే ట్రై చేసుకున్నాం. ఈ వంట నిపుణుల పర్యవేక్షణలో జరిగింది. మీరు ఇంట్లో మాత్రం ట్రై చేయొద్దండి. ఈ వంటకు కావాల్సిన పదార్థాలు ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. అవన్నీ నేను నీట్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఇంకా చికెన్ని మ్యారినేట్ చేసి ఆల్రెడీ నేను ముందరగానే అయితే సపరేట్గా తీసి పెట్టాను. జస్ట్ 5 మినిట్స్ మాత్రమే మ్యారినేట్ చేశాను. మీరు కెమెరాలో చూస్తున్నారు ఏమేం కావాలో ఈ వంటకి కావాల్సిన వస్తువులన్నీ. ఇప్పుడు గ్యాస్ పైన కుక్కర్ పెట్టి వెలిగించాను. కొంచెం కుక్కర్ బాగా వేడెక్కిన తర్వాత అందులో కొంచెం వాటర్ అంతా ఉన్నాయి, నేను కడిగాను ఇప్పుడే. అవన్నీ కొంచెం పోయిన తర్వాత ఆయిల్ తీసుకొని నాకు తగినంత వేసుకున్నాను. అందులో మీకు ఎంత కావాలంటే అంత మీరు వేసుకోండి, మీకు ఎంత సరిపోతుంది అనుకుంటే అంత వేసుకోండి. తర్వాత ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నేను కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఎత్తి దాంట్లో వేసి కొంచెం బాగా వేగనిచ్చేదాకా అలాగే ఉంచాను. కొంచెం బాగా వాడ్చి తర్వాత ఆనియన్ వేసి బాగా అది కూడా కొంచెం బాగా ఉడికిన తర్వాత ఫ్రై చేసిన తర్వాత కొంచెం మిక్స్ చేసుకున్నాను. అందులో జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొనేసి నీట్గా మిక్స్ చేసి అలాగే కొంచెం సేపు ఉడకనిచ్చేసాను. అది కొంచెం బాగా మిక్స్ అయ్యి ఫ్రై అయ్యేదాకా దాన్ని కొంచెం కలబెడతా కింద అంటుకోకుండా మంట కొంచెం మిర్చి పౌడరు అన్నీ నాకు ఎంత కావాలో అంతవరకు దాంట్లో వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసి కొంచెం అది బాగా మిర్చి పౌడర్ వాసన పోయేదాకా బాగా మిక్స్ చేసి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అన్నీ నాకు కావాల్సిన చికెన్ మ్యారినేట్ చేసినంత అయితే దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేశాను. ఎందుకంటే మిక్స్ చేస్తే అన్నీ మొత్తం నీట్గా కలుస్తాయి కాబట్టి ఉప్పు, కారం, పసుపు. సారీ ఫ్రెండ్స్, మర్చిపోయాను, ఈ కర్రీలో నేను పసుపు వేయలేదు, నా దగ్గర లేదు. అన్నీ బాగా కలబెట్టిన తర్వాత కొంచెం మిక్స్ చేసుకునేసి వేడి చేసి అలాగే పెట్టాను మీకోసం. మీరందరూ తండేలు సినిమా చూసారా ఇప్పుడు? నేనైతే చూశానండి, నాకు బాగా నచ్చింది. సాయి పల్లవి యాక్టింగ్, నాగ చైతన్య యాక్టింగ్ అదిరిపోయింది. మీకు ఎలా ఉంది అనిపించిందో సినిమా కామెంట్ చేయండి. బాగా అది కడిగిన తర్వాత ఉడకబెట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నాను, నాకు సరిపోయేంత కర్రీ కావాలి కాబట్టి. ఇది ఫ్రై చేయట్లేదు నేను. అలా వాటర్ వేసుకున్న తర్వాత అది అలాగే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చేసాను. అరే ఒక సాంగ్ ప్లే చేయరా, బోర్ కొడుతూ ఉంటుంది వాళ్ళకి నా మాట వినలేక.
బుచ్చితలే
రాజు.
వచ్చేస్తున్నా కదే అది నవ్వే.
ఒకసారి మొత్తం నీట్గా కలబెడతాను చికెన్ని, ముక్క ఉడికిందా లేదా అని చూసుకోవడానికి. సో ఒకసారి నీట్గా మిక్స్ చేసి బాగా ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా వేసుకోవాలా. కొంచెం వాటర్ తక్కువైనట్టుంది, అందుకే వాటర్ వేసాను. పీస్ ఉడకలేదు అప్పుడు బాగా. అన్నీ మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం నీళ్ళన్నీ పోసుకొని అది బాగా ఉడికేదాకా వెయిట్ చేశాను. కొంచెం బాగా ఉడికిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసి, ఎన్నిసార్లు మిక్స్ చేస్తున్నాను మిక్స్ చేస్తున్నాను ఇదే చెప్తాను, నాకు వచ్చింది అదే, మీరు అదే వెళ్ళాలి. తర్వాత ఉప్పు కారం వేసుకొని మళ్ళీ ఒకసారి గరం మసాలా వేసాను. పెప్పర్ పౌడర్ కూడా కొంచెం తెచ్చాను వేద్దాం అనేసి, ఎందుకంటే కొంచెం ఘాటుగా ఉంటే తినే కొంచెం బాగుంటుంది అనేసి. ఉప్పు కారం నాకు సరిపడినంత వేసుకున్నాను, మీకు ఎంత కావాలో మీరు అంతే వేసుకోండి. ఈ వీడియోలో నేను ఎంత వేసానో అంతే వేసారంటే మీకు సరిగా రాదు కర్రీ, ఎందుకంటే నాకు కూడా సరిగా వస్తుందా రాదా డౌట్. ఎలా వస్తున్నాయి పొగలు చూసారా?
ఇలాగ ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడైనా అలా చికెన్ కర్రీ ఏమైనా చేసుకొని తినాలనిపిస్తుందండి, బోర్ కొడుతూ ఉంటుంది కాబట్టి. అలాగే బయట తిని తిని ఒకసారైనా మన ఇంటి ఫుడ్ తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేస్తాను. అది కర్రీ ఎలా వచ్చినా పర్లేదు తినేస్తాము, ఉప్పు కారం కొంచెం ముక్క బాగా ఉడికితే చాలు, టేస్ట్ ఎలా ఉన్నా పట్టించుకునేది ఏం లేదు. రైస్ చేసుకున్నామా, కలుపుకొని తినేసామా, అంతే. మళ్ళీ అంతా ఒకసారి ఉడికిన తర్వాత కొంచెం అన్ని కారం అంతా తక్కువైంది, కొంచెం వేసుకున్నాను. కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను తక్కువైంది అనేసి. మళ్ళీ అన్నీ బాగా మిక్స్ చేసి, ముక్క ఉడకలేదు అప్పటిదాకా, సో ముక్క ఉడికేదాకా అలాగా వేడిగా బాగా ఎక్కువ స్టవ్ ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టి అలాగే వదిలేసాను. అది ఉడుకుతూ ఉంది, పొగలు వస్తూ ఉన్నాయి. అలా వేడివేడిగా పొగలు కమ్ముతూ ఉంటే ఆ ఘాటు వస్తూ ఉంటే మిర్చి ఘాటు చాలా బాగుంది చూసేకి. తినేకి ఎలా ఉంటుందో కర్రీ చేసేదాకా నాకు కూడా తెలియదు. ఫైనల్గా మన కర్రీ అయిపోయింది. ఒక ముక్క తీసుకొని టేస్ట్ చేశాను, అదిరిపోయింది. నాకు సరిపోయేలాగా అదిరిపోయింది. మీకు ఎలా ఉంటుందో నాకైతే తెలియదు. మీరు ఇలా చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుందని నా ఒపీనియను. మీరు ఎప్పుడన్నా ఎవరు బయట తిని తిని బోర్ కొట్టేసి ఉంటే బ్యాచిలర్స్గా ఉండే వాళ్ళకి ఇలా సింపుల్గా మనం ఒక 1 hour half an hour spend చేసి మనమే ప్రశాంతంగా చేసుకుని తింటే ఏదో కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది చికెన్ కర్రీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.